My channel. మన జీవితంలో మన కోసం తమ జీవితాన్ని పక్కన పెట్టే వాళ్ళే ఎవరు అంటే మొదటి గుర్తుకొచ్చేది మన తల్లిదండ్రులే. మనకు మొబైల్స్ లేకపోతే టెన్షన్ వస్తుంది, వాళ్లకు మాత్రం మన అవసరాలు తీరకపోతే టెన్షన్ వస్తుంది. మనకు నిద్ర రాకపోతే సమస్య, వాళ్లకు మాత్రం మన భవిష్యత్తు గుర్తుకొస్తే నిద్ర రాదు. తండ్రి ఉదయం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు అలసటను బయటికి చూపించడు. తమ జేబుల్లో డబ్బులు ఉందో లేదో మనకు తెలిసేలా చెయ్యడు. ఎందుకంటే ఇంట్లో పిల్లల ముఖంలో భయాన్ని చూడాలనుకోడు. తల్లి మాత్రం తనకు ఆకలి వేస్తే తానే తినకుండా మనకు పెడుతుంది. మన కడుపు నిండుగా ఉండాలని చూస్తుంది. తన కడుపు ఖాళీగా ఉన్నా చెప్పదు. ఇవాళ వాళ్ళ కాలం మన కాలం ఎలా ఉంది? వాళ్ళు ఏమన్నా అడిగితే తర్వాత చూస్తాను అంటాం. వాళ్ళు మాట్లాడాలనుకుంటే ఇప్పుడు బిజీగా ఉన్నాను. కానీ ఒక్కసారి ఆలోచించండి, వాళ్లకు మనం తప్ప ఇంకెవరున్నారు? మనం ఫ్రెండ్స్కి ఇచ్చే విలువ తల్లిదండ్రులకు ఇవ్వండి. దయచేసి తల్లిదండ్రుల్ని అర్థం చేసుకోండి. మనకు ఫ్రెండ్స్ ఉన్నారు, మనకు సోషల్ మీడియా ఉంది, మనకు ప్రపంచం ఉంది. కానీ వాళ్లకు మాత్రం ప్రపంచం మనమే. తల్లిదండ్రులు మన దగ్గర డబ్బు అడగరు, మన దగ్గర పదవి అడగరు. వాళ్లకు కావాల్సింది ఒక్కటే, మన జీవితం సరిగ్గా ఉండాలి. దాన్ని ఎక్కడ ఆగం చేసుకుంటామో అని వాళ్ళు గుండెలు బాదుకుంటున్నారు. మన విజయంలో వాళ్ళు పేరు వినిపించకపోవచ్చు, కానీ ఆ విజయం వెనక వాళ్ళ జీవితమే ఉంటుంది. మనకు ఒకరోజు కష్టం అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, వాళ్ళ జీవితంలో వందల రోజులు కష్టం ఉంది. మనకు ఓటమి వస్తే మనకంటే ఎక్కువ బాధపడే వాళ్ళు తల్లిదండ్రులే. ఈరోజు వాళ్ళు గట్టిగా మాట్లాడితే అది కోపం కాదు, బాధ్యత. ఈరోజు వాళ్ళు ఆపితే అది నియంత్రణ కాదు, జాగ్రత్త. వాళ్ళ కాలం కఠినంగా ఉండొచ్చు, కానీ వాళ్ళ హృదయం మన కోసం మాత్రమే కొట్టుకుంటుంది. ఒక్కసారి మీరే మీకు ప్రశ్న అడగండి, వాళ్ళు మన కోసం ఎంత చేశారో అని, మనం వాళ్ళ కోసం ఎంత చేస్తామో అని. డబ్బుతో కాదు, సమయంతో, మాటలతో, గౌరవంతో. ఒక చిన్న మాట, ప్రేమగా అడిగిన ప్రశ్న. అమ్మ ఎలా ఉన్నావు? నాన్న ఆరోగ్యం బాగుందా? ఇలా ఇవి చాలును వాళ్ళకి గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుంది. మీరు నిజంగా ధనవంతులు. తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలిస్తే మీరు నిజంగా ధనవంతులు. వాళ్ళు లేనప్పుడు ఎంత సంపాదించినా ఆ లోటు నిండదు. కాబట్టి ఈ రోజు నుంచి వాళ్ళ కాలాన్ని గౌరవించండి. వాళ్ళు త్యాగాన్ని మర్చిపోవద్దు. దయచేసి తల్లిదండ్రుల చెప్పింది వినండి. ఎందుకంటే మన భవిష్యత్తు వాళ్ళ గతం. మీరు నిలబడింది గుర్తుపెట్టుకోండి వాళ్ళ వలనే. తల్లిదండ్రుల గుండెల్లో బాధ మనకు అర్థమవుతుందా? మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.